హలో హాయ్ నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మన కంటెంట్ వచ్చేసి ఏంటంటే యూట్యూబ్ వీడియోస్ కి monetization ఏ విధంగా ఆన్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మన ఛానల్ వచ్చేసి monetization అయిన తర్వాత మనకి 1K subs 4K watch hours అయితే వస్తాయి కదా. ఆ తర్వాత మనం ఇక్కడ monetization కూడా అప్లై చేసుకుంటాం. చేసుకున్న తర్వాత చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే మనకు ఆటోమేటిక్ గా యాడ్స్ అనేది ప్లే అవుతాయి కాబట్టి మనకు యూట్యూబ్ నుంచి వెళ్ళి ఎంతో కొంత మనీ అయితే వస్తుంది అనుకుంటారు. కానీ ఓకేనా, మన ఛానల్ monetization అయిన తర్వాత కూడా మనం ఇక్కడ కంపల్సరీ వీడియోకి ఈ సెట్టింగ్ అనేది ఆన్ చేసుకోవాలి. ఈ సెట్టింగ్ అనేది మనం ఆన్ చేసుకుంటేనే మన వీడియో మీద యాడ్స్ అనేది ప్లే అవుతాయి కదా, దాన్ని బట్టి మనకు ఎంతో కొంత మనీ అయితే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరి ఛానల్ అయితే monetization ఆన్ అయిందో వెంటనే మీరు ఇక్కడ ప్రతి వీడియోస్ కి ఈ సెట్టింగ్ అనేది మీరు ఇక్కడ ఆన్ చేసుకుంటేనే మీకు ప్రతి నెల యూట్యూబ్ నుంచి మనీ అయితే వస్తుంది. ఆ సెట్టింగ్ అనేది మనం ఏ విధంగా ఆన్ చేసుకోవాలనేది మీకు నేను క్లారిటీ అయితే చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకేనా? ఇప్పుడు మనం టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ గా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం.
ఓకే, ముందు మీరు ఇక్కడ యూట్యూబ్ అనేది ఓపెన్ చేసి యూట్యూబ్లో ఇక్కడ మీరు ఒక వీడియో అయితే అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసి మళ్ళీ మీరు ఇక్కడ మొత్తం కూడా బ్యాక్ అయితే వచ్చేసి వైటీ యాప్ అనేది ఓపెన్ చేసుకోండి. మీరు ఇక్కడ కంగారు పడకండి, వైటీ స్టూడియో అనేది ఒకటే, వైటీ యాప్ అన్న కూడా ఒకటే అనమాట. నేను ఇక్కడ వైటీ యాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ వైటీ యాప్ అనేది ఓపెన్ చేసుకున్న వెంటనే స్టార్టింగ్లో ఇలా అయితే వస్తుంది. కంటెంట్ మీద క్లిక్ చేసుకోండి. తర్వాత ఇక్కడ యూఆల్ మీద క్లిక్ చేసుకోండి. చేసుకున్న వెంటనే ఇందాక మనం అక్కడ ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు, నేను ఇక్కడ ఎగ్జాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను. అంటే వీళ్ళు ఇక్కడ ఆల్రెడీ 1 డే బ్యాక్ వీడియో అయితే ఇక్కడ వీళ్ళు దీన్ని అప్లోడ్ చేశారు. కానీ ఏంటంటే మీకు నేను ఎగ్జాంపుల్ మాత్రమే చూపిస్తున్నా. యూట్యూబ్ లో మీరు ఇక్కడ వీడియోని అప్లోడ్ చేసిన వెంటనే అదే వీడియో ఇక్కడ మీకు స్టార్టింగ్ లోనే కనిపిస్తుంటుంది. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఈ వీడియో అయితే క్లిక్ చేసుకుంటున్నాను. ఈ సెట్టింగ్ అనేది మనం ఆన్ చేయకుండా యూట్యూబ్ నుంచి మనకు మనీ రావాలంటే ఒక్క రూపాయి కూడా మనీ అయితే రాదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో మీరు చేసే ప్రతి వీడియోస్కి ఇక్కడ ఈ సెట్టింగ్ అనేది ఆన్ చేసుకుంటేనే మన వీడియో మీద యాడ్స్ అనేది ప్లే అవుతాయి కదా, వాటిని బట్టి మనకు ఎంతో కొంత మనీ అయితే వస్తాయి. ఎందుకంటే చాలా మంది కూడా ఇవన్నీ పట్టించుకోకుండా డైలీ యూట్యూబ్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఓకేనా? అలా చేసుకుంటే మీకు మనీ రాదన్నమాట. మనీ రావాలంటే ఈ సెట్టింగ్ అనేది ఆన్ చేసుకోవాలి ప్రతి వీడియోలో. ఓకేనా? మీరు ఎందుకంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే మీరు డైలీ కష్టపడి యూట్యూబ్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నారు కాబట్టి ప్రతి వీడియోకి మీరు ఇక్కడ ఈ సెట్టింగ్ అనేది ఆన్ చేసుకున్నారా ఆఫ్ లో ఉందా అనేది మీరు ఇక్కడ ఫస్ట్ చూసుకోండి. అంటే వీళ్ళ ఛానల్ చూసుకుంటే monetization ఆఫ్ అని కనిపిస్తుంది. ఇలా ఉంటే మనకు వీడియో మీద యాడ్స్ అనేది ప్లే అవుతాయి. కానీ మనకి ఏంటంటే వాటికి మనకు ఒక్క రూపాయి కూడా మనీ అయితే రాదు. ఎందుకంటే వీళ్ళ వీడియో వచ్చేసి ఈ వీడియో లెంత్ వచ్చేసి 32 మినిట్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి దీనికి మనకు యాడ్స్ అనేవి ఎక్కువనే రావడం అయితే జరుగుతుంది. అంటే మనకు మనీ కూడా ఎక్కువనే వస్తాయి. అంటే మన వీడియో మీద ఎన్ని యాడ్స్ అనేది ప్లే అయితే మనకు అన్ని ఎక్కువ మనీ అయితే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఈ సెట్టింగ్ అనేది మీరు ఇక్కడ ఆన్ చేసుకోండి. ఓకేనా? ఈ సెట్టింగ్ అనేది మనం ఏ విధంగా ఆన్ చేసుకోవాలంటే ఇక్కడ మీకు పైన కనిపిస్తుంది కదా పెన్సిల్ ఐకాన్, మీరు ఇక్కడ ఈ పెన్సిల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. తర్వాత ఇలా అయితే వస్తుంది. మీరు ఇక్కడ చూసుకుంటే ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ టైటిల్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఇక్కడ ఆల్రెడీ ఒక టైటిల్ అనేది ఇచ్చేసారు. సేమ్ నేను ఇక్కడ మళ్ళీ అదే కాపీ చేస్తున్నా. మీరు ఇక్కడ టైటిల్ అనేది కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే, ఇక్కడ నేను టైటిల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అదే విధంగా చూసుకుంటే కింద ఇక్కడ మనకు డిస్క్రిప్షన్ అని కనిపిస్తుంటుంది. మీరు ఇక్కడ డిస్క్రిప్షన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీ వీడియోకి సంబంధించి మీరు ఇక్కడ డిస్క్రిప్షన్ కూడా రాయండి, సరిపోతుంది. ఇలా కిందికి వస్తే ఇక్కడ ఆల్రెడీ కంటెంట్ అని కనిపిస్తుంటుంది. మీరు ఇక్కడ క్లిక్ చేసుకొని నో మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా, నో మీద క్లిక్ చేసుకుని మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇలా కిందికి వస్తే ఇక్కడ ట్యాక్స్ అని కనిపిస్తుంటుంది. మీరు ఇక్కడ ట్యాక్స్ మీద క్లిక్ చేసుకొని ట్యాక్స్ కూడా ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీరు ఇక్కడ ట్యాక్స్ వచ్చేసి ఏ విధంగా ఇవ్వాలంటే యూట్యూబ్ లో మీరు ఇక్కడ అప్లోడ్ చేసిన వీడియో వచ్చేసి దేనికి సంబంధించిందో దానికి సంబంధించిన ర్యాపిడ్ ట్యాక్స్ అనేది మీరు ఇక్కడ ఇచ్చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ టైటిల్ అనేది కాపీ చేసి ఇక్కడ పేస్ట్ అనేది చేస్తున్నాను. చేసేసి బ్యాక్ అయితే వచ్చేస్తున్నా. బ్యాక్ వచ్చేస్తే ఇప్పుడు ఇక్కడ ఓకేనా, మన మెయిన్ కంటెంట్ ఏంది, monetization ఏ విధంగా ఆన్ చేసుకోవాలి. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా monetization అని, మీరు ఇక్కడ monetization మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకి ఇది ఆటోమేటిక్ గా ఆఫ్ లో ఉందన్నమాట. అంటే ఇక్కడ మనకి monetization యాడ్స్ అని కనిపిస్తుంటుంది, దాని కింద కూడా ఇక్కడ ఆఫ్ అని కనిపిస్తుంటది. మీరు ఇక్కడ సింపుల్ గా ఆఫ్ మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా, monetization ఆన్ అని ఆఫ్ అని కనిపిస్తుంటది కాబట్టి మన వీడియో వచ్చేసి ఇప్పుడు ఆఫ్ లో ఉందన్నమాట. ఇలా ఉంటే మనకు మనీ వస్తుందా? రాదు. కాబట్టి మనీ రావాలంటే ఇక్కడ పైన కనిపిస్తుంటది కదా, ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకుంటే ఇలా అయితే వస్తుంది. మళ్ళీ ఇక్కడ బ్యాక్ అయితే వచ్చేయండి. బ్యాక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంటది విజిబుల్ అని, మీరు ఇక్కడ విజిబుల్ మీద క్లిక్ చేసుకొని పబ్లిక్ మీద క్లిక్ చేసుకోండి. బ్యాక్ అయితే వచ్చేసి పైన సేవ్ అని కనిపిస్తుంది కదా, సేవ్ మీద క్లిక్ చేసుకోండి. మనం చూసుకుంటే monetization ఆన్ అని కనిపిస్తుంటది. ఇలా మాత్రమే ఉండాలి. మనకు మనీ రావాలంటే కంపల్సరీ వీడియోలో ఈ సెట్టింగ్ అనేది ఆన్లో ఉండాలి. ఆన్లో ఉంటేనే మనకు మనీ వస్తుంది. ఓకేనా, ఈ వీడియో పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి, తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇప్పటికైనా వీడియో లైక్ చేయకుంటే వీడియో లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching. See you next video.